Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇంటింటికి ఈ కానుకలు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే ఈ కానుకలు మనకు ఏమేమి ఇస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే మా ప్రదేశంలో మాత్రం ఈరోజు కానుకలు అయితే పంపిణీ అయితే చేయడం అయితే జరిగింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. మన యొక్క ఏపీలో ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు అనేది తెలుసుకుందాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ దీనికి సంబంధించి కానుకలు అయితే పంపిణీ చేయబోతున్నారు. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్లో ఏమేమి ఉన్నాయో దానికి సంబంధించి చదివి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక్కో కుటుంబానికి 3000 రూపాయలు నిధులు విడుదల. ఇక్కడ మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు, వరదల కారణంగా ఇల్లు విడిచి పునరావాస కేంద్రాలకు వెళ్ళినటువంటి కుటుంబాలకు ప్రభుత్వం 3000 చొప్పున ఆర్థిక సాయం అయితే చేస్తుంది. ఈ 3000 సాయమే కాకుండా బాధితులకు సంబంధించిన కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వారికి 25 కేజీల బియ్యంతో పాటు కిలో చొప్పున కందిపప్పు, అలాగే పామాయిలు, అలాగే మనకు ఉల్లిగడ్డలు, అలాగే ఆలుగడ్డలు పంపిణీ అయితే చేయాలని చెప్పేసి నిధులు విడుదల చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. సో మనకు వరద ప్రభావిత జిల్లాలు ఏవైతే ఉన్నాయో 8 జిల్లాలకు సంబంధించి 26.50 కోట్ల రూపాయలు, అలాగే అల్లూరి జిల్లాలకు సంబంధించి కూడా అయితే మనకు ప్రత్యేక ఆర్థిక సాయం కింద 15 కోట్ల రూపాయలు అయితే మంజూరు చేసింది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రీసెంట్గా వర్షాల్లో ఎవరైతే ఎఫెక్ట్ చెంది ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి మనకు ఏపీ ప్రభుత్వం అయితే ఈ కూరగాయలు అంటే మనకు ఉల్లిపాయలు కానివ్వచ్చు, అలాగే ఆలుగడ్డలు కానివ్వచ్చు, నూనె ప్యాకెట్స్, కందిపప్పు, సో ఇవైతే అన్నీ ఫ్రీగా అయితే ఇస్తారు. అలాగే అవి ఇచ్చి కూడా మీకు 3000 రూపాయలు మనకు క్యాష్ కూడా అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇవి వచ్చేసి మనకు అధికారులు వారి ఇళ్లకు వెళ్ళి పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. సో దీని నిమిత్తం ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో వారు మీ ఇళ్ల దగ్గరికి వచ్చి ఎవరెవరు ఎఫెక్ట్ అయ్యారు ఈ వర్షాల కారణంగా అని చెప్పేసి గుర్తించి ఈ సరుకులు కానివ్వచ్చు, ఈ అమౌంట్ కానివ్వచ్చు పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో అయితే మా పరిసర ప్రాంతాలకు సంబంధించిన వారు కూడా కొంతమంది ఉన్నారు కాబట్టి వారికి కూడా పంపిణీ అయితే చేశారు. సో అదే మనకు రేపు కూడా ఈ సహాయం ఏదైతే ఉందో ఇదైతే అందబోతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.